హాయ్ ఎవ్రీవన్, నా పేరు ఎం రాజాకృష్ణ. నేను N I S cricket coach and Future Stars Cricket Academy కోచ్గా పనిచేస్తున్నాను. నేను తెలంగాణ టైగర్స్కి ఐవీపీఎల్ ఇండియన్ వెటరన్ ప్రీమియర్ లీగ్కి సెలెక్ట్ అవ్వడం జరిగింది. ఈ టీంలో మా కెప్టెన్ క్రిస్ గేల్, మిగతా international players Dilshan Munaweera from Sri Lanka, Ricardo Power from West Indies, Manpreet Gony, Sudeep Tyagi టీంలో నేను సెలెక్ట్ అవ్వడం చాలా సంతోషంగా ఉంది. మా ఫ్రాంచైజీ ఓనర్ గోవిందరాజు గారికి ప్రత్యేక కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను. ఈ అవకాశం ఇచ్చి నన్ను ఇంత దూరం రికగ్నైజ్ చేసి ఈ అవకాశం ఇచ్చినందుకు గోవిందరాజు గారికి ఎప్పుడూ రుణపడి ఉంటాను. అదేవిధంగా మా సపోర్టింగ్ స్టాఫ్ వినోద్ గారికి, ఆనంద్ గారికి, స్వరూప్ గారికి, ప్రసన్న సార్కి ప్రత్యేక కృతజ్ఞతలు. అదేవిధంగా మా టీమ్మేట్స్ నన్ను ఎంకరేజ్ చేయటం, చాలా నన్ను రిసీవ్ చేసుకొని స్ట్రెస్లో ఉండొద్దు, ఫ్రీగా ఉండు, మా టీంలో అందరం ఒక టీంగా ఆడుతున్నాము, నువ్వు ఫ్రీగా ఉండు అని ఎంకరేజ్ చేసి మా టీమ్మేట్స్ కూడా చాలా thanks చెప్తున్నాను. అదేవిధంగా ఈ నెల ఇరవై మూడు మార్చి ఇరవై మూడు నుంచి ఫిబ్రవరి ఇరవై మూడు నుంచి మార్చి మూడు వరకు డెహ్రాడూన్లో ఇండియన్ వెటరన్ ప్రీమియర్ లీగ్ జరుగుతుంది. ఆ టీం అన్ని లైవ్ వచ్చి డిడి స్పోర్ట్స్, హీరో స్పోర్ట్స్లో ఫ్యాన్ కోడ్లో కూడా లైవ్ వస్తుంది. Please support Telangana Tigers. Thank you. Hi, నా పేరు ఎం రాజాకృష్ణ, N I S coach, cricket coach. నేను ఫ్యూచర్ స్టార్స్ క్రికెట్ అకాడమీ కోచ్గా కూడా పనిచేస్తున్నాను. ఇది రెండు వేల పదిహేడులో వనంతోప్ సెంటర్లో స్టార్ట్ చేయడం జరిగింది. ఆ స్టార్ట్ చేసిన ఫస్ట్ అడ్మిషన్స్ చేరుతున్నప్పుడే ఈ అఖిల్ నా దగ్గరికి రావడం, చేరడం జరిగింది. ఫస్ట్ త్రీ డేస్ అతనికి డిజేబుల్ ఉందని నాకు అర్థం కాలేదు. తర్వాత అతని ఇంట్రెస్ట్ చూసిన తర్వాత రెగ్యులర్ ప్లేయర్స్తోనే అతన్ని శిక్షణ ఇవ్వడం కానీ, తర్వాత అందరూ వెళ్ళిపోయిన తర్వాత అతనికి సింగిల్ హ్యాండ్తో ఎలా క్యాచింగ్ చేయాలి, అతను ఎలా బ్యాటింగ్ చేస్తే అతనికి ఎలా యూస్ఫుల్ ఉంటుంది అనేది మేమిద్దరం డిస్కస్ చేసి అతనికి ఏది సెట్ అవుతుందో ఆ టెక్నికల్గా కొన్ని కొన్ని టూ త్రీ మంత్స్ దాని మీద మేమిద్దరం ట్రైన్ చేయడం జరిగింది. ఆ అబ్బాయికి ఏది సెట్ అయిందో తర్వాత తర్వాత ఆ రిజల్ట్ అనేది చిన్న చిన్నగా చేంజ్ చేసుకుంటూ అతను బ్యాటింగ్లో కానీ బౌలింగ్లో కానీ రెండు మెలకువలు చెప్తూ తీసుకొచ్చాము. అతను ఫస్ట్ స్టార్ట్ చేసిన వన్ ఇయర్కే స్టేట్ మ్యాచెస్ ఆడటం జరిగింది. తర్వాత టాప్ ఎయిటీకి చేరడం జరిగింది. తర్వాత రీసెంట్గా టూ థౌజండ్ ట్వంటీ టూలో నేపాల్ టూర్కి ఫస్ట్ టైం ఇండియాకి సెలెక్ట్ అయ్యి మా అకాడమీకి కూడా మంచి పేరు తెచ్చి నాకు కోచ్కి కూడా మంచి డెడికేషన్ అందించిన నా స్టూడెంట్ అంత దూరం వెళ్ళినందుకు నాకు చాలా సంతోషం వేసింది. రీసెంట్గా ఇంగ్లాండ్ టూర్కి కూడా అతను సెలెక్ట్ అవటం, ప్రెస్టీజియస్ టోర్నమెంట్ బీసీసీఐ కింద సపోర్ట్ చేసిన టోర్నమెంట్ సెలెక్ట్ అయ్యి అతను ఫోర్త్ మ్యాచ్లో ఆడి త్రీ వికెట్స్ తీసి సిరీస్ని అందించి భారత్కి మంచి విజయాన్ని అందించిన అఖిల్ అంత దూరం వెళ్ళి అంత సాధిస్తాడని ముందరే ఎక్స్పెక్ట్ చేశాను. కానీ అంత త్వరగా ఎక్స్పెక్ట్ చేసిన దానికంటే ముందే ఆడాడు. ఇంకా మరిన్ని టోర్నమెంట్స్ ఆడి ఇంకా అట్లీస్ట్ ఫైవ్ ఇయర్స్ మన ఇండియాకి మంచి ఆల్రౌండర్గా అతను ఎదగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకున్నాను.
జర్నీలో కీలక పాత్ర పోషించిన వ్యక్తులు మాట్లాడు మాట్లాడుకోవాల్సి వస్తే ఫస్ట్ వ్యక్తి మా కోచ్ ఎం రాజాకృష్ణ గారు వస్తారు. ఆ రాజా సార్ రాజా సార్ చేసిన సాయం అసలు మర్చిపోలేనిది. నాకు రీసోర్స్ మొన్న కలిగడం కానీ, నా మ్యాచ్ ప్రాక్టీస్ ఇవ్వడం కానీ,
రెగ్యులర్ పిల్లలతో ఆడే పిల్లలతో కలిసి
రెగ్యులర్గా వేరే వేరే స్టేట్స్కి పంపించి, కర్ణాటక స్టేట్స్కి అక్కడ కూడా పంపించి నాకు మ్యాచ్ ప్రాక్టీస్ ఇప్పడం ఇప్పించడం కానీ, రెగ్యులర్ ప్లేయర్స్తో కూడా ఆడి ఆ మ్యాచ్ టెంపో నీలో కూడా రావాలని చెప్పి ఎంకరేజ్ చేయడం కానీ, ప్రతిదీ నాకు సపోర్టివ్గా ఉండి మెంటల్గా ఫిజికల్గా ప్రతిదీ సపోర్టివ్గా ఉండి ఈ జర్నీలో కీలక పాత్ర పోషించాడు. అండ్ రెండో వ్యక్తి మా డైరెక్టర్ విష్ణువర్ధన్ సార్. ఫిజికల్గా నాకు ట్రైనింగ్ ఇస్తే విష్ణువర్ధన్ గారు మెంటల్గా మెంటల్ స్ట్రెంథనింగ్ కోచ్గా పనిచేసేవాడు. నా నా ఎమోషన్స్ని అన్నీ కరెక్ట్గా పెట్టుకొని ఎప్పుడూ నన్ను డౌన్ టు ఎర్త్గా ఉండేలాగా ఉండే మైండ్ సెట్ కలవాడిగా మార్చాడు. అది నాకు పోగా పోగా మ్యాచెస్ ఆడుతుంటే చాలా ఉపయోగపడింది ఆ మైండ్ సెట్. ఈ ఈ టోర్నమెంట్ ఈ జరిగి జరగడానికి ముఖ్య కారకులు ఈ ఇంగ్లాండ్ ఇంగ్లాండ్ టీం ఇక్కడికి ఇండియాకి పిలిచి ఆర్గనైజ్ చేయడానికి ముఖ్య కారకులు బీసీసీఐ జనరల్ సెక్రటరీ రవి చౌహాన్ గారు. అతను బీసీసీఐ మెంబర్, బీసీసీఐ కమిటీ వేసిన మెంబర్లో ఒక వ్యక్తి. ఆ వ్యక్తి వలన ఈ టోర్నమెంట్ జరగడం జరిగింది. సక్సెస్ఫుల్గా ఫినిష్ చేశాము. మా తోటి ఫ్రెండ్స్ నాకు సహకారం ఎప్పుడూ అందిస్తూ ఉన్నారు వాళ్ళు.
ఫర్దర్లో ఫర్దర్లో నీకు ఏంది ఏమనుకున్నావు?
మీ గోల్ ఏంది? మీ గోల్ ఏంది?
గోల్ గోల్ అది.
ఏమైనా అవార్డ్స్ సాధించారా? ఇంగ్లాండ్లో ఆడారు కదా, ఇచ్చారా? ఏమైనా సాధించారా? ఏంది?
త్రీ ఒక మ్యాచ్ త్రీ వికెట్స్ తీసాను.
మీరు ముఖ్యమంత్రి గారిని కలిసారంట కదా మొన్న, ఏంది?
కంప్లీట్ చెప్పండి.
నే నేను నే నేపాల్ టూర్కి throughout India top forty list తీశారు. టాప్ ఫార్టీ లిస్ట్లో ఎమర్జింగ్ ప్లేయర్ అవార్డు వచ్చింది. దాన్ని నాకు మ్యాన్ ఆఫ్ the series రావడం వల్ల ఎమర్జింగ్ ప్లేయర్ అవార్డు వచ్చింది. ఆ ఎమర్జింగ్ ప్లేయర్ నేను U P chief minister Shri Yogi Adityanath గారి దగ్గర నుంచి తీసుకోవడం జరిగింది మొమెంటో.
రీసెంట్గా మొన్న త్రీ వికెట్స్ తీసింది కూడా.
రీసెంట్గా జరిగిన ఇంగ్లాండ్ సిరీస్లో కూడా టూ వన్ లీడ్లో ఉన్నప్పుడు ఫోర్త్ మ్యాచ్ క్రూషియల్ మ్యాచ్లో ఛాన్స్ ఇవ్వడం జరిగింది లెవెన్లో. ఆ మ్యాచ్లో త్రీ వికెట్స్ తీయడం, బెస్ట్ బెస్ట్ బౌలర్గా చిన్న మెడల్ ఇవ్వడం జరిగింది ఆ మ్యాచ్లో కూడా.
ఇంకా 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 ప్రతి నెక్స్ట్ టూర్ కూడా
ఇంకా నెక్స్ట్ నెక్స్ట్ టూర్ కూడా ప్రణాళిక ప్రణాళికలు సిద్ధమవుతున్నాయి. ఆఫ్ఘనిస్తాన్తో ఉండొచ్చు, కానీ డేట్స్ ఇంకా అఫీషియల్గా అనౌన్స్ చేయలేదు.
నేను కూడా ప్రిపేర్ అవుతున్నాను.
నేను కూడా ఖచ్చితంగా మా కోచ్ ఆధ్వర్యంలో ఆ రాజస్థాన్ రాయల్స్ క్యాంపులో చాలా నేర్చుకున్నాము. అవన్నీ ఇక్కడ ఇంప్లిమెంట్ చేసి మా కోచ్ సహకారాలతో బాగా ఆడతామని తెలియజేస్తాను.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.